తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారికంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు kishanreddy గారు, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandisanjaykumar గారు, లక్ష్మణ్ గారు, eatalarajender గారు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ పాల్గొని సెప్టెంబర్ 17ను తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ 17ను తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి గతంలో బీఆర్ఎస్ పార్టీ గద్దెనెక్కింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా సెప్టెంబర్ 17ను అధికారికంగా ప్రకటిస్తామని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది. కానీ ఈ గద్దెనెక్కి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరు మీద మరి జాతీయ జెండాను ఆవిష్కరిస్తూ ఉన్నది. ప్రజాపాలన లేక ప్రజల యొక్క డొక్క పలగొడుతున్నటువంటి పాలన ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజాపాలన పేరు మీద ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వందలాది మంది కొంపలు కూల్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఈరోజు చేస్తామని చెప్పి చేయకపోవడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఎంఐఎం పార్టీలకు తొత్తుగా ఉండి నిజాం నిరంకుశత్వ పాలన నుంచి ప్రజలను విముక్తి కల్పించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహాన్ని హైదరాబాద్ నడి ఒడ్డు మీద ఎందుకు పెట్టరు ఈ కాంగ్రెస్ పార్టీ అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎంఐఎం వారసులు, నిజాం వారసులు ఎంఐఎం పార్టీ నాయకులు. ఎంఐఎం పార్టీ నాయకులు బెదిరిస్తే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు భయపడి ఈరోజు సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపడం లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బైరన్పల్లి కానీ పరకాలలో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పేరు మీద ఆడబిడ్డలను నగ్నంగా ఇబ్బంది పెట్టినటువంటి నిజాం ప్రభువులను ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుకోకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ సెప్టెంబర్ 17ను మర్చిపోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్ద స్కెచ్ చేసింది. ప్రజాపాలన, మీ ప్రజాపాలనలో ఎవరికి మేలు జరిగింది, ఎవరికి న్యాయం జరిగింది? మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్ల తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజులలో పేదోళ్ళు మొత్తం రోడ్డుకి ఎక్కడం జరుగుతూ ఉంది. మరో శ్రీలంక కాబోతూ ఉంది. మీ కోట్ల రూపాయలు మీకు రావడం కోసం ఈ ప్రజాపాలన పేరు మీద ప్రజలను దోచుకుంటున్నారు, ఉన్నోనికి ఉంచుతూ ఉన్నారు, పేద ప్రజలను రోడ్డుకి ఇస్తూ ఉన్నారు. 6 గ్యారంటీలలో కొత్త సీసాలో పాత సీసాలో కొత్త సార్ అన్నట్టుగా ఓ పాత బస్సులను పెట్టి ఆడలను ఆడలను గుద్దుకోమని ఓ డీజిల్ పోసి రోడ్డుకి వదిలిపెట్టిండు. ఇది ప్రజాపాలన. 6 గ్యారంటీలలో ఇదొక గ్యారంటీ. 2500 రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, ఏమైంది? 4000 రూపాయలు ప్రతి పింఛన్దారుకి ఇస్తున్నారు, ఏమైంది? రేషన్ కార్డు ఏమైంది? ధరణి ప్రక్షాళన ఏమైంది? ఈరోజు పేదల యొక్క ఇండ్లు మొత్తం కట్టిస్తామన్నారు, ఏమైంది? కనీసం ఒక రేషన్ కార్డు ఇచ్చిలా ఇప్పటి వరకు? ఈ ప్రజాపాలనలో ఇంత దౌర్భాగ్యమైనటువంటి పాలన మరి ఎక్కడ లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలను ఆగం చేయడం తప్ప వేరేది చేసేది ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలను మోసం చేయడం కోసమే అధికారంకి వచ్చినాయి. అధికారంకి ఏ విధంగా అయితే మీరు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారో రాబోయే రోజులలో కూడా పేద ప్రజలు అదే విధంగా మిమ్మల్ని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని బొంద పూడ్చి పాత లోకానికి తొక్కుతారు ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎవరిని పడితే వారిని అన్నగా దొక్కడమే ఈ అధికార పార్టీ లక్షణం. ఏ అధికార పార్టీ నాయకులైనా మిమ్మల్ని తొక్కి తొక్కి ఏ విధంగా అయితే మీరు అధికారం ఉన్నప్పుడు తొక్కుతారో, అధికారం పోయిన తర్వాత మిమ్మల్ని కూడా అదే విధంగా తొక్కుతారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తీసి కేసీఆర్ను లోపడేస్తాం, బొక్కలేస్తాం అన్నారు. ఎక్కడ పోయింది? ఇదేనా మీ ప్రజాపాలన? ఈరోజు అనేక లక్షల కోట్ల రూపాయలు ఈరోజు స్కామ్లు చేసిండు, వాళ్ళ ఇద్దరిని అయ్యా కొడుకులు లోపడేస్తాం, బొక్కలేస్తాం, చిప్పకొడిపిస్తా అన్నారు. ఏమైంది? మీరు మేము దోసుకుంటాం, మీరు దోసుకోవాలి, మీరు దోసుకున్నారు, మేము దోసుకుంటాం. ఇదే పాలన తప్ప వేరేది ఏం లేదు. రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని పాతాలోకానికి తొక్కడమే ఏకైక లక్ష్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.